one seventy-five, one seventy-six of the Constitution, every member shall maintain the dignity and solemnity of the occasion before, during, or after the governor's address and shall not obstruct or interrupt the address in any manner. Maintenance of dignity and solemnity at governor's address అనేది చాలా స్పష్టంగా ఈ రూల్ బుక్లో ఉంటే, మనమే రూల్స్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళం. వారికి సంఖ్యాబలం ఉందా లేదా పక్కన పెడితే, every member of this house has a responsibility to follow the rules. మనమే కనుక రూల్స్ని బ్రేక్ చేస్తే ఇంక మన ప్రజలకి కానీ చూసే వాళ్ళకి ఏం చెప్తాం? నాకు చాలా కాలం క్రితం నేను అప్పుడప్పుడు మనోహర్ గారిని అడుగుతూ ఉంటాను, సార్, అసెంబ్లీలో ఇక్కడ ఏమి గొడవలు జరిగినా ఎందుకు కేసులు పడవని అనేవాడు. ఇక్కడ ఏం మీకు కొట్టుకో ఇది నేను నాకు చాలా కామన్ మ్యాన్ ఒక ఇష్యూ, ఒక ఇంక్విసిటివ్నెస్. అండ్ నాకు పార్లమెంట్లో గొడవ జరిగినప్పుడు ఏమి అవ్వ ఏంటి ఇలా ఇబ్బంది పెట్టేస్తారు ఏంటంటే, ఇక్కడ అవేమి ఉండవు, ఇక్కడ it's free for all అన్నట్టుగా మాట్లాడితే we have more responsibility మనం.